ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. గత సంవత్సరం మనము 5 కోట్ల 70 లక్షల డిమాండ్ ఉన్నప్పుడు గత ఆర్థిక సంవత్సరంలో 81% అనేది వసూలు చేయడం జరిగింది. మనము గత సంవత్సరం చాలా బాగా వసూలు చేశాము. దానికి గల కారణము మనకు 90% ఇంట్రెస్ట్, ఎరియర్స్లో ఇంట్రెస్ట్ కూడా వేవ్ ఆఫ్ అనేది గత సంవత్సరం చేయడం జరిగింది కాబట్టి అత్యధిక శాతం వసూలు అనేది జరిగింది. గతంలో బకాయిలు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ 90% వేవ్ ఆఫ్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా చెల్లించారు. ఇంకా కొంతమంది మిగిలిపోయారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ ట్యాక్స్ను సకాలంలో చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ ప్రస్తుత సంవత్సరం మనకు arrears and current year demand కలుపుకొని 6 కోట్ల 55 లక్షల డిమాండ్ అనేది మనకు రావడం జరిగింది. ఆర్థిక సంవత్సరంలో మిగిలిపోయింది కాబట్టి ప్రతి ఆదివారాలతో పాటు ప్రతి సెలవు దినంలో కూడా మా బిల్ కలెక్టర్లు, వార్డ్ ఆఫీసర్లు ప్రతి ఇంటికి ఇంటికి కూడా వస్తున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్క ప్రాపర్టీ ట్యాక్స్ హోల్డర్కి కూడా మెసేజ్ అనేది కూడా చేయడం జరిగింది. మీరు మెసేజ్లో ఉన్న లింక్ను ఉపయోగించి కూడా మీ ట్యాక్స్ అనేది చెల్లించవచ్చు. లేదా మా బిల్ కలెక్టర్లు వచ్చినప్పుడు కూడా మీ ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాంటి బకాయిలు లేకుండా చెల్లించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఒకవేళ బకాయిలు ఉంటే మీకే మళ్ళీ వచ్చే సంవత్సరానికి దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి అది గమనించి సకాలంలో మీరు పన్నులు చెల్లిస్తే మీకు కూడా భారం తగ్గుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ అందరూ కూడా చెల్లించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.